సో ఇప్పుడు రోషన్ గారిని చూస్తే తండ్రికి తగ్గ తనయుడు, తాతకి తగ్గ మనవడు అనొచ్చా?
ఇంకా టైం ఉందండి.
అంతేనా?
అప్పుడేనా ఏంటి
అంటే ఫస్ట్ డెబ్యూతో ఇంప్రెషన్ మారిపోతుంది కదా!
ఇంప్రెషన్ కొట్టాడు, సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
100% he has performed well, he has made his mark.
హ్మ్. హ్మ్.
So ఇంకా టైం ఉంది, still lot of miles to go.
అంతే. అంటే ఇప్పుడు ఈ యాక్టింగ్ చూసిన తర్వాత పర్టిక్యులర్‌గా మీకు అనిపించిందా? ఏ టైప్ ఆఫ్ మూవీస్ తనకి ఇంకా బావుంటాయి? ఎలాంటి స్టోరీస్ మనం సెలెక్ట్ చేయొచ్చు అని ఒక ఆలోచన ఏమన్నా వచ్చిందా?
He should do each and every kind of subject అండి.
ఓకే.
Not only ఇది మాత్రమే అని కాదు, he has to do variations.
హ్మ్. Okay.
చేయగలిగితేనే నటుడు.
Yes.
And I'm sure he can do it.
హ్మ్.
ఎందుకంటే యూఎస్కి వెళ్ళిన తర్వాత లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్లో ఎప్పుడైతే ఇక్కడ నేర్చుకున్నాడు, వాడి థాట్ ప్రాసెస్ కూడా నేను డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్ చేస్తాను అని మొదలుపెట్టాడు.
హ్మ్.
నేనంటాను అలా కాదురా, కొన్ని మామూలుగా ఉండేవి చేయాలి, అంటే జనాలకు అర్థమయ్యేవి చేసి ఆ తర్వాత నువ్వు కొంచెం డిఫరెంట్ కైండ్ జానర్స్ ఉన్నా చేయొచ్చు, కొంచెం మరీ అవేగా వెళ్ళిపోకూడదు అని నేను చెప్తూ ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
So he's definitely capable of doing every kind of genre.
So, ఈ మూవీ చూసిన తర్వాత మీకొచ్చిన అభిప్రాయం అది. అంటే మూవీ చూస్తున్నప్పుడు ఒక సిట్యుయేషన్ ఉంది. అంటే ఒక బోల్డ్‌గా బైక్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉండడం అనేది ఆ సీన్ ఏదైతే ఉందో, తను ఈ సీన్ చేయగలడు, చేస్తాడు అన్న నమ్మకం మీకు ఉండిందా అప్పుడు?
నాకు మొదటి నుంచి ఉందండి.
అంతే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కాదు వాడు యాక్ట్ చేసింది, చిన్నప్పుడు యాక్ట్ చేశాడు, తర్వాత నిర్మలా కాన్వెంట్ చేశాడు, ఆ తర్వాత వెబ్ సిరీస్ ఒకటి చేశాడు.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ చూడలేదు నేను.
హ్మ్.
కాకపోతే ఇది ఈ ట్రైనింగ్ కొంచెం ఫార్మల్ ట్రైనింగ్ కొంచెం జరిగింది కదా, సో జరిగిన తర్వాత న్యాచురల్గా పర్ఫామ్ చేయగలుగుతాడు అని ఒక ఇంప్రెషన్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఏ రేంజ్ వరకు చేస్తాడు ఏంటి అని తెలియదు.
హ్మ్.
మధ్య మధ్యలో వచ్చి అడిగాడు, ఏది ఎలా ఎలా ఉంటే బెటర్ నాన్న, ఏంటి ఎమోషన్ ఎలా పండించాలి ఏంటని, చిన్న చిన్న టిప్స్ అంతే.
హ్మ్. హ్మ్. Okay.
So he did it.
అంతే. యెస్. మరి ఎక్స్‌ప్రెసివ్ అయినా సరే ఎక్కువ రోషన్ అంటే లైక్ ఆ స్టేజ్ మీద మాట్లాడే విధానం కానీ అదంతా చూస్తే ఆశ్చర్యపోయాం. అంటే ఎంతైనా అమ్మ మాట్లాడుతూ ఉంది కదా! వచ్చేసింది అనుకున్నాం. మీ ఆలోచన ఎలా ఉండేది?
డెఫినెట్గా నేను కూడా షాక్ అయ్యాను, వీడేంటి ఇలా మాట్లాడేస్తున్నాడు.
హ్మ్. <chuckles>
నేను కూడా మామూలుగా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కొంచెం తడబడి ఎక్కడో చోట ఫంబుల్ అయ్యి
అక్కడ అమ్మదొచ్చింది అయ్యుంటుంది. <chuckles>
అంటే మొత్తానికి డెఫినెట్గా చాలా బాగా మాట్లాడాడు.
హ్మ్. యెస్. అంటే మామూలుగా పేరెంట్స్ ఆశీర్వాదం అనేది ఇంపార్టెంట్. ఏదైనా ఒకటి కొత్తదిగా స్టార్ట్ చేస్తున్నప్పుడు. తను మూవీ స్టార్ట్ చేసే ముందు మీ దగ్గర, సుమ గారి దగ్గర ఎలాంటి అంటే విషెస్, బ్లెస్సింగ్స్ తీసుకున్నారు?
మా విషెస్ ఎప్పుడూ ఉంటాయి కదండి, ప్రత్యేకంగా అంటూ ఏమీ అక్కర్లేదు, ఎప్పుడూ ఉంటుంది.
<laughs> హ్మ్. హ్మ్.
ఇప్పుడు 24 గంటలు అదే ఆలోచించాం. ఇప్పుడు ఈ దాదాపుగా ఒక 15 రోజుల నుంచి మరీను we are all totally stuck with Roshan.
హ్మ్.
Cinema గురించి ఏంటి, పబ్లిసిటీ ఏంటి, అక్కడ ఏంటి, ఆ థియేటర్ దగ్గర పోస్టర్ ఏంటి, ఇవే దీంట్లో ఉన్నాం.
ఆ!
సో యాహ్! దొరకడం అతనికి మంచి ప్లాట్‌ఫామ్ దొరికింది.
హ్మ్.
He has established.
హ్మ్.
జనాలకి ఈరోజు తెలుసు. ఇంకా తెలియాల్సిన వాళ్ళకి చాలామందికి ఉంది. సో బహుశా నెక్స్ట్ సినిమాతో ఇంకా బాగా చొచ్చుకుపోతాడు జనంలోకి.
హ్మ్. యాక్చువల్‌గా తన ఫస్ట్ డెబ్యూ కాబట్టి ఏదన్నా ఒక స్పెషల్ క్యారెక్టర్‌లో గాని, ఒక గెస్ట్ రోల్‌లో గాని, మీరు గాని, సుమ గారు గాని కనిపిస్తారేమో అని ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్‌కి. మీరెందుకు అందులో చేయలేకపోయారు?
అంటే ఒకటి, ఒకవేళ మేము చేస్తే మా షాడో, మేము ఓవర్ షాడో అయిపోతాడేమో అని ఫీలింగ్.
ఓకే. హ్మ్.
అలా ఉండకూడదు. He has to look unique
హ్మ్. తనకంటూ తను. ఓకే.
అనుకొని we have not అందులో ఇన్వాల్వ్ కాలేదు.
ఓకే.
లేకపోతే ఏదో ఒక వేషం వేయొచ్చు.
యెస్. సెకండ్ మూవీలో ఏదన్నా. <chuckles>
ఆహా, అది కూడా నాకు తగ్గట్టు రావాలి.
యెస్. That టూ మీరు వర్స్టైల్ యాక్టర్ చెప్పుకో అనే అవసరం లేదంటే ఏ పాత్ర ఇచ్చినా అలవోకగా చేయగలరు మీరు.
అన్నీ.
అంటే ఈ పాత్రకి రాజీవ్ గారే సూట్ అయ్యారేమో అనేంతగా నటిస్తూ ఉంటారు. సో ఎన్నో ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ మీకుంది. సో ఇన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌ని జోడించి ఏదన్నా రోషన్‌కి ఈ సందర్భంగా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఒకటి కష్టపడాలి, మళ్ళీ రెండోది కష్టపడాలి, మూడోది కష్టపడాలి.
హ్మ్. హ్మ్. <chuckles>
ఎందుకంటే ప్రతి ఎక్స్పీరియన్స్ మళ్ళీ కొత్తే. ఈరోజు ఈ సినిమా అయిపోయింది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు పొద్దున ఇంకో సినిమా వచ్చిందంటే మళ్ళీ అది కొత్త ఎక్స్పీరియన్సే.
హ్మ్.
మళ్ళీ మొదటి నుంచి నేర్చుకోవడం లాంటిదే.
ఓకే.
ఎవ్రీడే మళ్ళీ మీరు నేర్చుకునే దీంట్లోనే ఉంటారు. ప్రతిరోజు కొత్త ఎక్స్పీరియన్స్లు, కొత్త కొత్త ఎక్కడో చోటు నుంచి నేర్చుకునేవి ఉంటాయి.
అంటే ఒక యాక్టర్‌కి ఇది రీబర్త్ లాగా ఇయన్నీ.
ఎప్పుడు నిరంతరం.
హ్మ్. హ్మ్.
ఈరోజు నేర్చేసుకున్నాను కాబట్టి నాకు ఇంతటితో అయిపోయింది, ఇంకా నేర్చుకోనక్కర్లేదు అనుకునే ఛాన్స్ ఉండదు.
హ్మ్.
ప్రతి యాక్టర్కి he has to learn each and every day, he will be learning.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు ముందు నుంచి చెప్తుంది ఒకటే, కష్టపడాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్నది ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ నువ్వు వాటెవర్ కెమెరా ముందుకి రిప్రొడ్యూస్ చేయగలగాలి.
హ్మ్.
ఇవన్నీ చేయాలని కాన్స్టెంట్గా అదే చెప్తుంటాం.
అదే చెప్తూ ఉంటారు. మామూలుగా సినీ ఇండస్ట్రీలో మీకు తెలిసిన విషయమే. అంటే ఒక సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్‌గా గానీ, ఏది విధంగా అయినా సరే మనకి పాజిటివ్‌గా ఎంత మంచి వ్యూస్ అంటే న్యూస్ వస్తూ ఉంటుందో, కొన్ని అంటే నెగెటివ్‌గా వస్తూ ఉంటాయి. చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే ఫ్యామిలీ పరంగా గానీ, అంటే జరగనివి కూడా జరిగినట్టుగా చూపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి సార్?
ఏం లేదు, పాపం వాళ్ళకి తెలియదు కదండి.
హ్మ్.
ఎట్లుంటుందంటే what I have learned ఈ ఓవర్ the years, కొంచెం మొదట్లో బాధ అనిపించేది.
హ్మ్.
తర్వాత తర్వాత ఆలోచించగా ఏమైందంటే వాళ్ళకి తెలియకుండా అకారణంగా వాళ్ళకు కొంత కోపాలు వచ్చేస్తాయి.
హ్మ్.
అకారణంగా వాళ్ళు ద్వేషం పెంచుకుంటారు పక్కన వాళ్ళని.
హ్మ్.
అదేంటో వాళ్ళకి తెలియదు పాపం.
హుహు.
ఆలోచించుకోవడానికి వాళ్ళకి తెలియదు.
హ్మ్.
వాళ్ళు ఏదో అనేయాలి, ఒక దీంట్లో ఒక హీరోని మెచ్చుకుంటే ఇంకో హీరోని తిట్టాలి, ఇవి మాత్రమే తెలుసు జనాలకి, అంతకు మించి తెలియదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే దీంట్లో న్యాచురల్గా కమెంట్ చేస్తారు, ఇంకోటి ఏదో ఒకటి అంటారు.
హ్మ్.
ఇప్పుడు బాగా చేసిన తర్వాత ఏమంటారు, అరే ఇంప్రెషన్ మార్చుకుంటారు.
హ్మ్.
సో పోగ పోగ వాళ్ళే
అంటే వాళ్ళకొక half an hour content, 10 minutes ఆనందం అయితే మీది లైఫ్ గదా!
కరెక్టే. మీకు అది ఏమవుతుందంటే రాను రాను వాళ్ళే మార్చుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు పాపం వాళ్ళని కూడా అనడానికి ఏం లేదు. పాపం తెలియక, తెలిస్తే వాళ్ళు ఇన్ డెప్త్ తెలిస్తే వాళ్ళు కామెంట్ చేయరు.
హుహు. హ్మ్.
వాళ్ళు కూడా బాగా మెచ్చుకుంటారు. అదే అంటున్నా, అది తెలుసుకోవడానికి టైం పడుతుంది.
ఓకే.
తెలుసుకున్న రోజున ఈ కామెంట్స్ రావు.
<chuckles> అంతే. అంటే ఇంత పాజిటివ్‌గా కూడా తీసుకుంటారా అనేది మీలో ఇప్పుడు నేను చూస్తున్నాను.
అంటే నేను తీసుకునేవాడిని కాదు. నా గురించి రాస్తే నాకు అస్సలు ప్రాబ్లం లేదు.
హ్మ్. ఫ్యామిలీని ఇంక్లూడ్ చేయడం.
నా గురించి రాస్తా, ఎందుకంటే చాలా చూసేసాం.
హ్మ్.
వస్తాయి, అవే కామెంట్లు వస్తాయి, మళ్ళీ వస్తాయి, ఇంకింకేవో వస్తాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, అంటే వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళకి, they will take it deep into their mind.
Yes. డిప్రెషన్‌కెళ్తారు.
డిప్రెషన్లోకి వెళ్తారు, చాలా షాకులు అయిపోతారు.
హ్మ్.
ఏంటి ఏంటి అని ఫేస్ చేయలేక ఫేస్ చేస్తారు.
ఫేస్ చేయలేరు. ఓహ్!
కానీ వాళ్ళని బయటికి తీసుకురావడానికి, అందులోంచి బయటికి తీసుకురావడానికి చాలా టైం పడుతుంది.
It's long time. అవును.
So it will all create lots of, అంటే వాళ్ళ బ్రెయిన్ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. అందులోంచి బయటికి తీసుకురావాలంటే చాలా కష్టం.
యెస్.
వాళ్ళకి అంతే, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియక అలా కామెంట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
It is all process, వచ్చేస్తారులేండి.
Yes. So, Rajeev గారికి మీరు ఇన్ని సినిమాలు చేశారు. అంటే సినిమా జర్నీ గురించి చెప్పాలంటే సరిపోదు. ఒక రోజు సరిపోను. అంత ఉంటుంది మీ జర్నీ. బట్ కొన్ని కొన్ని పాయింట్స్ మాట్లాడుకుంటే మీరు ఇన్ని సినిమాలు చేశారు కదా! మీకు హార్ట్‌కి బాగా టచ్ అయిన మూవీ కానీ, ఈ మూవీ నాకు ఎప్పటికీ లైఫ్ టైమ్ గుర్తుండిపోతుంది అనే మూవీ ఏదైనా?
చాలా ఉన్నాయండి అందులో.
హ్మ్.
ఇప్పుడు సే రాంబంటు, నేను ఫస్ట్ చేసిన సినిమా, అంటే సెకండ్ సినిమా సూర్యపుత్రులు, మమ్ముట్టి గారు సుమన్ గారితో చేసింది.
హ్మ్. హ్మ్. యెస్.
అది చాలా మంచి క్యారెక్టరు, బాగా పేరు వచ్చింది.
హ్మ్.
అంటే ఆ వయసుకి అలా.
హ్మ్.
అప్పుడు నేను హార్డ్లీ 18 years.
Yes.
తర్వాత రాంబంటు ఇమీడియట్ నెక్స్ట్ వెంటనే బాగా పేరు వచ్చింది.
హ్మ్.
ఎవరు ఈ కుర్రాడు ఎవడు అని.
హ్మ్.
కాకపోతే ఆ వయసుకి అంతే కదా, అంతకంటే రాదు కదా.
అంతే. <chuckles>
ఆ తర్వాత పెద్దనే చేశాను, ఇంకా చేస్తూ చేస్తూ వచ్చాను. కన్యాదానం మంచి పేరు వచ్చింది, ఈవి గారిది.
హ్మ్. అవును.
మంచి క్యారెక్టర్ ఇచ్చారు, అంటే మేము అందరం కలిసి చేసిన దాంట్లో. వెరీ నెక్స్ట్ ఇంకా తర్వాత చేసింది Student No.1.
Yes. Student number 1.
Student number 1 టోటల్గా నా లైఫ్ని మార్చేసింది.
హ్మ్.
అప్పటిదాకా నేను ఎందుకు కన్యాదానం చేసి నేను ఎందుకు మళ్ళీ సినిమాలు చేయలేదు అంటే, నాకు జరిగిన చేదు అనుభవాల వల్ల.
హ్మ్.
ఇది నాకు సూర్యపుత్రులు అప్పుడు జరిగింది చేదు అనుభవం.
హ్మ్.
ఫస్ట్ సినిమా సెకండ్ సినిమా అప్పుడే చేదు అనుభవం. వాళ్ళు చాలా అసలు ఏ రా ఇదిగా డ్రెస్ వేసుకో అని అనడం ఏంటి సరే అనుకో.
హ్మ్. సినిమా అంటే ఇలా ఉంటుందా అనే ఒక ఫీలింగ్. హ్మ్.
అసలు ఇంటి దగ్గర చాలా జాగ్రత్తగా
అంటే నాన్నగారికి చెప్పేవారా? ఆయన ఏం చెప్పేవారు ఆ టైంలో మీకు?
చెప్పాను, వచ్చి ఇలా అన్నారు ఇంకోటి అంటారు, అలాగే అంటారు రా, తెలియనప్పుడు అలాగే అంటారు, నువ్వు మార్చుకోవాలి నీ ప్రవర్తనతో, వాడు రేపు పొద్దున నీకు బాబు రా అనేలాగా చేసుకోవాలి.
హ్మ్.
అంటే అప్పుడు ఆయన చెప్పినవి ఎంత పాజిటివ్ చూడండి, మోటివేట్ చేయడం పాజిటివ్గా.
మోటివేట్ చేసేవారు. యెస్.
ఆహా! సరే అనుకున్నా. తిండి దగ్గర నాకు వెరీ సెన్సిటివ్. అలాంటిది ఫస్ట్ సూర్యపుత్రులప్పుడే ఫస్ట్ డేనే చాలా అవమానం.
ఓహ్!
కంచం దగ్గర. ఏమే ఇక్కడ కూర్చుంటావేంటి? వెళ్ళు అక్కడికెళ్ళి కూర్చో అని అందరితో పాటు.
హ్మ్.
సరే.
చిముక్కుమనేది.
సరే.
<chuckles> ఆ!
ఇంకేమనలేము. సరే వెళ్ళిపోయాను. ఆ తర్వాత మళ్ళీ కూడా జరుగుతూ వచ్చింది. మిగతా అన్నీ
ఓకే. కన్యాదానం తర్వాత కాస్త బ్రేక్ తీసుకున్నారు.
అంటే అప్పటికి నేను సీరియల్స్‌లో చాలా బిజీగా ఉన్నా.
అవును. హ్మ్.
అప్పటికి రుతురాగాలు స్టార్ట్ అయిపోయింది.
సీరియల్ అనిపించిందా? ఎప్పుడు ఇలాంటి అనుభవాలు ఎదురవ్వలేదా?
అక్కడ నేను కింగు.
<chuckles>
అక్కడ నేను టెలివిజన్ మీడియంలో అప్పటికి నేను బోలెడన్ని సీరియల్స్ చేసి టెలివిజన్ మీడియంలో నేను తెలుసు అందరికీ.
హ్మ్. చేశారు. హ్మ్. హ్మ్.
నేను హీరోగా గుర్తింపు పొంది అప్పటికి విలన్‌గా ఖచ్చితంగా అంతే కదా!
సో, మీకు ప్రియారిటీ ఎక్కువుంటుంది. హ్మ్. అంతే.
హీరోగాను, విలన్‌గా చేస్తున్నప్పుడు హీరో టెలివిజన్ సర్క్యూట్‌లో ఆ!
అంటే మెయిన్ రోల్ కాబట్టి. హ్మ్.
అక్కడ అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ప్రయారిటీ. నాకక్కడేంటి సినిమా ఇండస్ట్రీలో ఎట్లా ఎవరు ఏంటి ఎలా బిహేవ్ చేయాలని మనకు తెలీదు. అందరూ నేనైతే అందరితో కలిసి ఉంటాను మామూలుగా యూనిట్‌లో.
యెస్. హ్మ్. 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 హ్మ్.